అండి, welcome back to our channel mesuji vlogs. అందరు ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? నేనైతే బాగున్నాను, హోప్ మీరు కూడా బాగున్నారు అనుకుంటున్నాను. ఈ రోజు మన వ్లాగ్ వచ్చి మా ఇంటి ఆవకాయ పచ్చడి ఈ రోజు ఎలా పడుతున్నాం, ఏమేం చేస్తున్నాం అండ్ విత్ క్లారిటీ అలాగే క్వాంటిటీస్ ఎలా వేస్తున్నాను పర్ఫెక్ట్ కొలతలతో మీకైతే చెప్పడానికి ఈ రోజు ఈ వ్లాగ్ అయితే చేసేస్తున్నాను. మా ఇంటి ఆవకాయ పచ్చడి అందరికీ షేర్ చేద్దామని ఈ వ్లాగ్ అయితే పెట్టిస్తున్నాను అనమాట. మరి చూసేద్దామా? నాతో పాటు మీరు కూడా వచ్చేయండి. ఆల్రెడీ రెడీ అయిపోయి ఉన్నాను, బయటకైతే వెళ్ళిపోవాలి.
ఎంతయ్యా?
ఇక ఆవకాయ పచ్చడికి తెలిసిందే కదండి, రసాలు జలాలు అని ఉంటాయి కదా. మేమైతే జలాలు తీసుకున్నాము. అది కూడా కాయలు మరీ రేట్లు మండిచ్చేస్తున్నారండి. ఇప్పుడైతే మేము చూపించే కాయ పెద్ద కాయ కదా, ఈ కాయ ఒక్కొక్కటి వచ్చి 60 రూపాయలు పడింది అనమాట. సో కాయలు అయితే తీసేసుకున్నాము, అక్కడ కొట్టేయడానికి కూడా ఇచ్చేసాము. వాళ్ళే క్లీన్ చేసి, అంటే వాటర్లో క్లీన్ చేసి వాళ్ళు కొట్టేస్తారనమాట ముక్కలుగా. మన ఇంటికి వచ్చి మనం కూడా చేసుకోవచ్చు, బట్ కరెక్ట్గా మనకి కత్తిపీట చాలా షార్ప్గా ఉన్నదైతే మనకి పర్ఫెక్ట్గా మన ఇంట్లోనే చేసుకోవచ్చు. బట్ అంత షార్ప్గా ఉండేది ఉండదు, ప్లస్ అది చేయడానికి కూడా పని చాలా టైం పట్టేస్తుందండి. అందుకని మేమైతే బయట కొట్టించేసి వచ్చేసాము. వచ్చేసాక ఇంకా పనులు అయితే ఫుల్గా స్టార్ట్ అయిపోతాయి కదా. ఇక ఇది అంతా వ్లాగ్ అంతా ఈవినింగ్ సెక్షన్ అండి, ఈవినింగ్ వ్లాగ్ అనమాట ఇది. సో అందుకని ఈవినింగ్ మరి స్నాక్స్ ఉండాలి కదా. నేనైతే ఇలా పిండినైతే కలిపేసుకున్నాను. దేనికో తెలుసు కదా, పకోడీకి ప్లస్ అలాగే నేను బంగాళదుంప బజ్జీలు వేస్తున్నాను అనమాట. అందుకని ఇలా కలుపుకున్నాను, అంటే కొంచెం కొంచెంగా కలుపుకుంటున్నానండి. ఇది అందరికీ సరిపోదు, బట్ కొంచెం కలిపి మళ్ళీ మళ్ళీ కలుపుకుంటూ వేస్తున్నాను అనమాట. సో ఇదైతే పొటాటో బజ్జీస్ రెడీ చేసేసుకుంటున్నాను. ఇక ఆయిల్ కూడా ముందు కాగిపోయింది, దానిలో ఒక్కొక్కటి వేసుకుంటే ముందు కంప్లీట్ అయిపోతుంది కదా. ఎంతమందికి వస్తే అంతమంది. అందులో పొటాటోస్ ఎక్కువ లేవండి, ఇంట్లో ఒక పావు కేజీనే ఉన్నాయి, మనుషులైతే ఎక్కువ మంది ఉన్నారు. బట్ వచ్చినంత వరకు అయితే వేసేద్దామని అదొకటి స్టార్ట్ చేశాను. అలాగే చాలని వాళ్ళకి పకోడీ కూడా వేద్దామని రెడీ అయిపోతుంది అనమాట. సో మన ఆయిల్ అయితే ఆల్రెడీ కాగిపోయింది. నేను ఆల్రెడీ కొన్ని వేసానండి, అవి చూపించలేదు, అందుకే ఆయిల్ ఆ కలర్లో ఉందన్నమాట. ఇలా ఈవినింగ్ అయితే పనులు స్టార్ట్ చేసుకున్నాక ముందైతే స్నాక్స్ ఇస్తున్నాను అనమాట. సో ఈ స్నాక్స్ కంప్లీట్ అయిపోయాక మా మామిడికాయ పచ్చడి మేము స్టార్ట్ చేసేస్తాము, అంటే ఆవకాయ పచ్చడి అనమాట. ముందైతే ఆల్రెడీ చెప్పాను కదా, పకోడీ కూడా రెడీ చేసుకుంటున్నాను, అందరికీ పకోడీ అని చెప్పి. సో పకోడీ అంటే ఆల్రెడీ తెలుసు కదండి, ఆనియన్స్తో చేసుకుంటామని చెప్పి. సో ఆనియన్స్ అయితే కట్ చేసి పెట్టుకున్నాను సైడ్న, అవి కూడా వేసేస్తున్నాను అందరికీ సరిపోయేటట్టు. ఇది ఈరోజు మా స్నాక్స్ టైం అనమాట. ఇవి కంప్లీట్ అయ్యాక కాఫీలు టీలు తాగుతాం కదా, అది ఎప్పుడు ఉండేదే కామన్. ఇంకా ఈవినింగ్ సెక్షన్ అంటే ఏదో ఒక స్నాక్ పడాల్సిందే. ఇది అయిపోయాక ఆవకాయ పచ్చడి అయితే స్టార్ట్ చేసేస్తాము.
ఆవకాయ పర్ఫెక్ట్ కొలతలతో అని చెప్పాను కదండి, ఎలాంటి కొలతలు వేసాము, అలాగే ఎన్ని కాయలు తీసుకున్నాం అనేది మీతో షేర్ చేస్తాను షూర్గా. అండ్ మేము ఎలా పట్టుకుంటున్నాం అనేది కూడా తెలుసుకుందాము. అలాగే నాకు కూడా యూజ్ అవుతుంది ఈ వీడియో, నెక్స్ట్ టైం నేను ఎప్పుడైనా చేయడానికి పనికొస్తుందని ఈ వ్లాగ్ అయితే షేర్ చేస్తున్నాను అనమాట. రేట్లు అయితే మామూలుగా మండిపోవట్లేదండి. అసలు పచ్చడి పట్టాలంటేనే మనకి మినిమం 5000 అలా పడుతుంది అనమాట. అంటే మనీ గురించి చెప్తున్నాను. సో కాయ వచ్చి 60 రూపాయలు పడింది మాకు. అంటే ఎన్ని కాయలు ఏంటి అనేది కూడా మీతో షేర్ చేస్తాను. ఇప్పుడైతే కాయలు తెచ్చుకున్నాం, మరి వాటికి సరిపడా అన్ని సామాన్లు తెచ్చుకోవాలి కదా, అవన్నీ గానుగ నూనె దగ్గరికి వెళ్ళి కూడా అన్ని తెచ్చేసుకున్నాము. సో ముందు తేవగానే అవి ఎన్ని గిద్దెలు అవుతున్నాయి అనేది మా అత్తగారు చెక్ చేస్తున్నారు అనమాట. అండ్ వీటికి కావాల్సిన సామాన్లు కూడా చెప్తాను ఏమేమి తెచ్చుకున్నాం అనేది. ఫస్ట్ అయితే ఆవకాయ పచ్చడికి కావాల్సిన సామాన్లు పింక్ సాల్ట్ వేస్తామండి మేము కంపల్సరిగా. పింక్ సాల్ట్, అలాగే ఆర్ తెల్ల సాల్ట్, మీరు మీకు ఏది కంఫర్ట్ ఉంటే అది తెచ్చుకోండి. మేమైతే పింక్ సాల్ట్ వేస్తాము. అలాగే కాయలు, అలాగే కారం, ఆవపిండి, వెల్లుల్లిపాయలు, మెంతులు, పప్పు నూనె, పసుపు అన్నీ చెప్పేశాను కదా. ఇవేనండి మ్యాక్సిమం మనకు ఆవకాయ పచ్చడికి కావాల్సిన అయితే సామాన్లు ఇవే అనమాట. ఆ వస్తువులన్నీ పక్కన పెట్టుకొని రెడీగా ఉంచుకొని తర్వాత కాయలు తేగానే మేము అవన్నీ మళ్ళీ తుడుచుకున్నామండి. అక్కడ అంత బాగా క్లీన్ చేసినా పర్ఫెక్ట్గా ఏం తొడవరు. అందులో మనకు ఆవకాయ పట్టేటప్పుడు అసలు కొంచెం కూడా వాటర్ కానీ తడి కానీ తగలకూడదు. అందుకని ఇంటికి తీసుకురాగానే ఆ కాయలన్నీ, ఆ ముక్కలన్నీ మేము ఫుల్గా క్లీన్ చేసాం, అంటే శుభ్రంగా తుడిచేసాము. తుడిచాక ఇలాగా ముందుగానే అన్ని కౌంట్ చేసుకున్నాం అన్నా కదా, అంటే ఎన్ని గిద్దెలు వచ్చినాయి అనేది చెక్ చేసుకున్నాము. ఇవి కూడా కాయలు మొత్తం ఒక 10 కాయలండి. ఈ 10 కాయలకి మేము పచ్చడి పడుతున్నాం అనమాట. సో ఫస్ట్ పసుపు వేసేసాము. అలాగే పసుపు కూడా ఒక 2 స్పూన్లు అలాగే దానికి తగినట్టు వేసుకోవాలండి. 2 స్పూన్లు వేసాము. అలాగే ఆయిల్ అంటే పప్పు నూనె తీసుకున్నాము. ప్రజెంట్ ఒక కేజీ డబ్బా తీసుకొని అందులో వేసామన్నమాట. ఇప్పుడైతే అది కలుపుతున్నారు అత్తయ్య గారు. అలాగే పింక్ సాల్ట్ కూడా ఒక గిద్దెడండి. గిద్దెడంటే ఎలా చెప్తాము, బియ్యం వేస్తాం కదా, బియ్యం డబ్బా ఉంటుంది కదా, దాన్ని గిద్దెడు అంటారనమాట. సో దాంతో వేస్తున్నాము. ఆర్ మాణికలు అని కూడా అంటారు, అది నాకు పెద్ద ఐడియా లేదు, కాకపోతే ఆ వర్డ్స్ అనేవి కొంచెం తెలుసు అనమాట. సో ఇప్పుడైతే మేము వేసేసి మొత్తం కలిపేస్తున్నాము. ఇలా కలుపుకొని ఇక మెంతులు కూడా పచ్చి మెంతులు తీసుకోవాలండి. అది కూడా కొంచెం చేతికి మరీ ఎక్కువ కాకుండా కొంచెం తీసుకొని ఆ పచ్చి మెంతులు కూడా అందులో వేసి కలపాలన్నమాట. సో ఆయిల్ అయితే చెప్పాను కదా, అది కేజీ డబ్బా. సో అది మొత్తం వేస్తున్నాము. ఇది కంప్లీట్ అయిపోయాక ఈలోపు నేను ఆల్రెడీ స్నాక్స్ పెట్టాను కదా, వాటికి తగ్గట్టు టీలు తాగుతున్నాం అనమాట. ఆవకాయ పచ్చడికి మెయిన్ శ్రమ అంటే ఏంటి అంటే వెల్లుల్లి వలవడమేనండి, అదే మెయిన్ టాస్క్. ఇప్పుడైతే నేను మెంతులును వెల్లుల్లి మిక్స్ చేసి పక్కన పెట్టుకున్నాను అనమాట. ఇది అందులో కలపాలి, అదే చూపిస్తున్నాను ఆ పొడిని. సో అది పక్కన పెట్టుకొని కలిపేయాలి కాబట్టి అది పక్కన పెట్టి ఇంకా వెల్లుల్లి రెబ్బలు తీస్తున్నాము అందరం. కొంతవరకు అయితే కంప్లీట్ అయింది. ఒక పావు కిలో పక్కన పెట్టుకున్నామండి వలవడానికి. అసలు వెల్లుల్లి బాగా తినే వాళ్ళకి ఆ పావు కిలో అనేది నథింగ్ అనమాట. కేజీ ఉల్లిపాయలు వెల్లుల్లి వేసినా సరిపోదు అన్నట్టు ఉంటుందన్నమాట. సో వెల్లుల్లి తీయడమే మెయిన్ టాస్క్. మాకైతే నడుములు పడిపోయినాయి, ఎందుకంటే వెల్లుల్లి పనులు అంటే మామూలు పని అండి. ఇక నడుము నొప్పులు మామూలుగా రాలేదన్నమాట. సో వెల్లుల్లి రెబ్బలు మ్యాక్సిమం ట్రై చేసాము అందరం తీయడానికి, తీసినంత వరకు అయితే తీసాము. ఇంకా అయిగోండి వెల్లుల్లి అయితే కంప్లీట్ అయ్యి ఇంకా అందులో పోస్తున్నాం అనమాట. ముందు ఇలా ఒక పావు కిలో వెల్లుల్లి అయితే అందులో వేసేసి, నెక్స్ట్ నేను ఆల్రెడీ మెంతి పిండి అని చెప్పాను కదా, మెంతులు ప్లస్ వెల్లుల్లి కలిపిన పొడి, ఆ పిండి పొడిని వేసి మొత్తం కలుపుతున్నాం అనమాట. సో అది కొంచెమేనండి, ఎంత పడితే అంత కాదు, కొంచెం చేతికి వచ్చినంత, అది కూడా గుప్పెడు అనుకోండి, ఆ గుప్పెడు వేసి చేసామన్నమాట. అలాగే వెల్లుల్లి కూడా ఒక 50 గ్రాములు వెల్లుల్లి వేసాము. సో అవన్నీ వేసాక బాగా కలపాలండి. ఆ ఆయిల్ కానీ మనం వేసిన వెల్లుల్లి కానీ ఉప్పు కానీ పసుపు కానీ అంతా కలవాలన్నమాట. అందుకని కొంచెంసేపు కలుపుతూ ఉండాలి.
కాళ్ళు పైకి పైకి పెట్టు,
కాలు పైకెత్తుకోమ్మా.
పైకి పెట్టు. అన్నిటికన్నా ఆవకాయ కలపడం తేలిక.
కలపడం తేలికంటే దేనికి అదే.
కొంచెం మిగిలిన వాటితో కంపేర్ చేస్తే ఇదే కొంచెం బెటర్,
ఇదే బెటర్, తొందరగా అయిపోద్ది.
తొందరగా అయిద్ది. తినడం కూడా ఇదే తింటారు అత్తయ్య, ఎన్ని పచ్చళ్ళు ఉన్నా.
ఇదే అవును నిజమే. ఆవకాయ పప్పు అంటే ముద్దపప్పు ఆవకాయ అంటే పండగ జనాలు.
అసలు మామూలు పండగ కాదు.
ఒక కాంబినేషన్ అది ముద్దపప్పు ఆవకాయ.
అసలు బ్రాహ్మణులకు మరి
అసలు బయట తినలేం కానీ ఇంట్లో ఎంత బాగుంటాయండి
బయట బాగోదమ్మా. అసలు ఆ భోజనాల వాళ్ళ దగ్గర పెడితే ఎవరన్నా నాకు అసలు వేసుకోబుద్ది కాదు పని.
అసలు. ఆ ఉప్పు అసలు అమ్మో బాబోయ్.
నేను అసలు వేసుకోను.
ఎప్పుడన్నా బయట తినాలనిపించిందా అస్సలు తినలేము అత్తయ్య, కొంచెం కూడా నోట్లోకి వెళ్ళదు.
అలా బాగోదు అసలు, అదే చెబుతున్నా.
మళ్ళీ ముద్దపప్పు ఆవకాయే బయట కూడా.
అవును, అది వాళ్ళు తినాల్సిందే.
ఆ మురుగన్లో కొంచెం అట్ట అట్ట ఉందండి పచ్చడి.
ఉమ్, ఉమ్,
అన్నీ బాగుంటాయిలే అక్కడ. ఎంతైనా పచ్చళ్ళు మన చేతి పచ్చళ్ళ ఎందుకుంటాయి, ఇంట్లో చేసిన పచ్చళ్ళలాగా.
ఉమ్, ఇది
లేక పెట్టాలా పచ్చ.
మొదలుపెట్టాడు. అలాగే తోలు తీసి పెట్టుకుంటాడు. ఆ, ఆ, ఘాటు ఉందా లేదా అని, లేకపోతే బొక్కప్పుడు మనం కొనుక్కురాలి.
కారం ఉందా లేదనా? అట్లా
ఓ మాదిరిగా ఉందా
అంతే, మంట అంతేం లేదు.
లేదా? అందుకే అలాగానే ఉందా?
ఎందుకు ఇప్పుడు అంతేం చేసుకుంటున్నావు అసలే?
ఎవరు?
ఉన్నాయిలేరా, సంవత్సరం మొత్తం వచ్చిందని కొనుక్కొస్తున్నావు కదా.
సంవత్సరం రావాలిగా అంటున్నారు మీరు. చూసారు కదా, అలా పచ్చడి పట్టేటప్పుడు ఏదో కన్వర్సేషన్ పెట్టుకొని అలా మాట్లాడుకుంటూ పచ్చడి అయితే ఫినిష్ చేస్తున్నాం అనమాట. ఫైనల్ గా అక్కడ ఏం క్యాజువల్ టాక్స్ జరుగుతున్నాయో కూడా మీతో షేర్ చేశాను. ఇప్పుడైతే పచ్చడి అయితే కంప్లీట్ అవుతుందని చెప్పను, హాఫ్ ఆఫ్ the work అయితే ఫినిష్ అయినట్టే ఇది చేస్తే. సో దానిలో కారం కూడా వేసాము. ఆ కారం కూడా 2 గిద్దెలండి, అంటే 2 డబ్బాలు. ఆ డబ్బాలు వేస్తున్నాం అనమాట. 2 డబ్బాలు కారం, అందులో ఒక డబ్బానే వేసాము. అది కూడా కారం టేస్ట్ చూస్తున్నాను, ఎందుకంటే మనకి కారాల్లో కూడా డిఫరెంట్ రకాల కారాలు ఉన్నాయండి. కొంచెం స్పైసీ ఎక్కువగా ఉండేది, స్పైసీ లెస్ ఉండేది కూడా ఉంటుంది. బళ్ళారి కారం అయితే కారం చాలా తక్కువ ఉంటుంది, అంటే స్పైసీనెస్ చాలా తక్కువ ఉంటుంది అనమాట. సో ఇప్పుడు మేము తెచ్చింది బళ్ళారి కారమే. అదిను ఆల్రెడీ పట్టించిన కారం ఉంది, బాగా స్పైసీనెస్ ఎక్కువ ఉండేది, అది ఇది మిక్స్ చేస్తున్నాం అనమాట. బళ్ళారి కారం వేస్తే అసలు పచ్చడి కారమే ఉండదండి. చాలా మంది కారం తిననోళ్ళు ఉంటారు కదా, సో వాళ్ళకైతే చాలా యూజ్ అవుతుంది బళ్ళారి కారం. అందుకని అది సగం ఇది సగం వేస్తున్నాం. ఇప్పుడైతే ఆయిల్ అయితే చాలేదు అనుకుంటున్నాం అనమాట. సో ముందు కారం కలుపుతూ ఉంటే మనకు తెలుస్తుంది ఆయిల్ సరిపోయిందా లేదా అనేది. దాన్ని బట్టి మనం ఆయిల్ యాడ్ చేసుకుంటూ ఉండాలి. అలాగే ఆయిల్ అయితే తెప్పించామండి, ఒక 4 kgs తెప్పించాము. అది కూడా పప్పు నూనె. ఇప్పుడు తెచ్చింది పప్పు నూనె, అదేదో ఫ్రీడమ్ సన్ఫ్లవర్ ఆయిల్ అనుకుంటారేమో, కాదు. ఆ డబ్బా అయితే అది మనకి 4 kgs 5 kgs తేవాలంటే ఇలాంటి డబ్బాల్లో తెచ్చుకోవడమే. ఆర్ 1 kg డబ్బాలు ఉంటాయి కదా, అలా ఎక్కువ కావాలి కాబట్టి ఈ డబ్బాలు పోయించుకొని వచ్చామన్నమాట. వాళ్ళు గానుగ నూనె దగ్గర వాళ్ళే ఇస్తారు ఈ డబ్బాలు. సో అందరూ తెచ్చుకున్నాము. అది కూడా కేజీ వచ్చి చాలా రేటు ఉందండి. పప్పు నూనె అంటే రేట్లు ఎక్కువే ఉంటది అనమాట. సో కేజీ వచ్చి 500 ఉంది. మేమైతే ఇలా 5 kgs అలా తెచ్చేసుకున్నాము. ఇక మనకి ఆయిల్ తగ్గట్టు వేసుకోవడమే, అది కూడా దానికి కంపల్సరీగా ఇంతనే ఉంటుందండి. ఇన్ని కాయలకి ఇంత క్వాంటిటీ అని ఉంటుంది వేయడం కూడా. అది కూడా అన్ని రెండు రెండు పెట్టుకోండి కంపల్సరీగా. అంటే 2 డబ్బాల కారం, 2 డబ్బాలు ఉప్పు, అలాగే 2 డబ్బాలు ఆయిల్. ఆయిల్ అనేది మనకు తెలుస్తుంది ఇంకా యాడ్ చేయాలో లేదా అనేది. ఉప్పు కారాలు మాత్రం కరెక్ట్గా వేయండి, అంతకు మించి ఎక్కువ వేసినా బాగోవు, చెడిపోతుంది పచ్చడి. అది కూడా ఉప్పు కరెక్ట్గా చూసుకోవాలన్నమాట. ఇప్పుడైతే ఆ కలపడమే మెయిన్ టాస్క్, చాలాసేపు పడుతుంది. కలిపేసినాక ఇంకా ఏం చేసాము అనేది కూడా మీతో షేర్ చేస్తాను. ఇప్పుడైతే అది కలిపాక టేస్ట్ చూస్తున్నాం అన్నమాట. అది ఎంతవరకు ఉంది అంటే కారం కరెక్ట్గా సరిపోయిందా, ఉప్పు సరిపోయిందా లేదా అనేది టేస్ట్ చేయడానికి కొంచెం వేసుకొని చూస్తున్నాము. సో సరిపోయింది. ఫస్ట్ అయితే మనం కలిపినప్పుడు కారం సరిపోకపోయినా అప్పుడే వేసేసుకోవాలి, ఉప్పు కూడా సరిపోకపోతే అప్పుడే వేసేసుకోవాలన్నమాట. మ్యాక్సిమం సరిపోయిందండి. అందులో ఇందాక నేను 1 కేజీనే, అది సారీ, ఒక డబ్బా కారం మాత్రమే వేసినట్టు చూపించాను కదా. ఇప్పుడైతే ఇది పట్టించిన కారం అండి, మిల్లులో పట్టించిన కారం, అది కూడా కొంచెం వేసాము.
కొంచెం కారం తగ్గిందని చెప్పి మనం అవి చెక్ చేసుకుంటూ వేసుకోవడమే అనమాట. సో ఇప్పుడైతే కొంచెం ఉప్పు ఎక్కువ ఉన్నట్టే కనపడుతుందండి, ఎందుకంటే అప్పుడే కలపడం కదా. వన్ డే పోతే కానీ మనకి కరెక్ట్గా ఉప్పు కారాలు సరిపోయిన లేదు అనేది తేడా తెలియదు అనమాట. సో ముందైతే కలిపింది అయితే ఒక సైడ్ పెట్టేసుకుందాము.
మామూలుగా లేకుండా
ఇంకంతేనా అత్తయ్య?
అంతే.
ఆయిల్ ఏమైనా వేస్తారా?
ఆయిల్ ఇప్పుడు వద్దు, రేపు.
రేపేనా ఇంకా? ఇప్పుడే మా పచ్చడి ఫినిష్ అయిందనమాట. ఆ పచ్చడిని ఏం చేసాము అంటే ఇలా టన్ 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 కవర్ చేసాము. దీన్ని ఏదన్నా ప్లేట్, పెద్ద ప్లేట్తో అయినా కవర్ చేయొచ్చు, ఆర్ ఇలా పేపర్తో అయినా కవర్ చేయొచ్చు. ఇలా ఫ్రీగా గాలి వదిలేకండే ఇలా కవర్ చేస్తే రేపటికి కొంచెం మాగిద్ది. రేపటికి సంగతి రేపు చూపిస్తాను కంపల్సరిగా. ఈ రోజుకైతే ఇలా ఫినిష్ చేసి ఆపాము. అన్నీ ఏమేమి వేసాము చెప్పాను కదా. ఫస్ట్ అయితే ముక్కలు, తర్వాత ఆయిల్, పసుపు, కారం, ఉప్పు, అలాగే చిన్నుల్లిపాయలు, ఇవన్నీ వేసి కలిపేసి ఇంకా అలా కవర్ చేసి పెట్టామన్నమాట. అవన్నీ తెచ్చుకోవడానికి ఎంత టైం పట్టిందో తెలుసా? బయటకెళ్ళి అన్నీ తెచ్చుకొని అవన్నీ వేసేసరికి అమ్మో, పచ్చళ్ళంటే మామూలు విషయమా అసలు? ఒక పట్టాన అవుతుందా పచ్చళ్ళంటే? సో సగం వరకు అయింది, ఇంకా సగం కూడా కంప్లీట్గా అయ్యాక చూపిస్తాను. ఎందుకంటే కంప్లీట్ అయ్యాక చూపిస్తానని ఎందుకన్నానంటే అది బాగుందా లేదా అనేది కూడా చూడాలి కదా, చెక్ చేసి మీకు చెప్తా అనమాట. ప్రజెంట్ అయితే మా అత్తగారు ఉన్నారు కాబట్టి మా అత్తగారు పట్టి చూపిస్తున్నారు. నెక్స్ట్ టైం ఎప్పుడైనా పట్టాలంటే నేను ట్రై చేయాలి కదా, అందుకని ఈ వీడియో యూజ్ అవుతుందని చెప్పి నేనైతే తీసుకుంటున్నాను అనమాట. అలాగే పచ్చడి అయితే సూపర్ ఉంటుంది, ఎందుకంటే మా అత్త పచ్చడి మాకు తెలుసు కాబట్టి బాగుంటుంది కంపల్సరిగా. సో అందుకని మీతో కూడా షేర్ చేస్తున్నాను. ఇంకా ఇంట్లో వర్క్స్ మిగిలే ఉన్నాయి, ఇవన్నీ సర్దుకోవాల్సిన ఎప్పుడు ఉంటానే ఉంటాయి. ప్రజెంట్ పచ్చళ్ళ వరకు అయితే ఫినిష్ చేసాం. ఇదండి ఈరోజు వ్లాగ్. మీ అందరికీ నచ్చింది అనుకుంటాను. ప్లీజ్ నచ్చితే కనుక please like, share and subscribe. కొత్తగా చూస్తున్న వాళ్ళందరూ నా ఛానల్ని ముందుగా సబ్స్క్రైబ్ చేసుకొని తర్వాత నా లింక్ అందరికీ ఫార్వర్డ్ చేసేయండి. ఇదేనండి ఈరోజు వ్లాగ్. ఇలాంటి మరికొన్ని మంచి మంచి వీడియోస్తో మీ ముందుకైతే వచ్చేస్తుంటాను. Good night and bye bye everyone.